హాయ్ అండి, welcome to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ బిర్యానీ and చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ఇది వచ్చేసి చికెన్ ఆల్రెడీ మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను బిర్యానీకి. ఇవి వచ్చేసి ఫ్రై ఆనియన్స్, ఇవి వచ్చేసి నార్మల్గా కట్ చేసుకున్న ఆనియన్స్. ఇవి బిర్యానీలో కొన్ని, చికెన్ కర్రీలో కొన్ని. ఇవి పచ్చిమిర్చి, ఇవి ఒక 5 టమాటాస్, ఇది కొత్తిమీర, ఇది పుదీనా, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి బిర్యానీ ఐటమ్స్. పక్కనే పెట్టుకున్న బాస్మతి రైస్. ఏముందండి, ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ముందుగా ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని 3 పావుల ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీ ఐటమ్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసేసుకోవాలి. ఓకే, ఆనియన్స్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. ఓకే, మధ్య మధ్యలో ఇలా మూత తీసుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి.
ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. సరిపడంత పసుపు యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఓకే, ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కాబట్టి ఇక మనం చికెన్ వేసేసుకోవచ్చు. ముందే పక్కన పెట్టేసుకున్న చికెన్ వేసేసుకుంటున్నాం. గ్యాస్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని మగ్గించుకోవాలి. చికెన్ని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చికెన్ మగ్గేయింది కాబట్టి టమాటా ముక్కలు కొన్ని యాడ్ చేసేసుకోవాలి.
ఒకసారి ఇలా తిప్పేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకోవాలి. బిర్యానీ కాబట్టి కొంచెం కారం ఎక్కువే తినాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీ మసాలా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. చివర్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాతకి కొంచెం ఇలా తిప్పుకోవాలి. మొత్తం ముక్కలకు మొత్తం పట్టేంత వరకు స్లోగా నెమ్మదిగా తిప్పుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఓకే, బిర్యానీ కోసం మనం రైస్ని ఉడికించుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను.
ఓకే, బిర్యానీ కోసం బిర్యానీ ఐటమ్స్ యాడ్ చేసుకొని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి ఇలా తిప్పేసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఎసరు సరిపడా వాటర్ పోసుకోవాలి. రైస్ ఉడికించుకోవాలి కాబట్టి వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మరిగించుకోవాలి. ఓకే, ఎసరా మరిగిందో లేదో చూసుకోవాలి. వావ్, మరిగేసిందంటే ఏముందిగా, మనం ఆల్రెడీ పక్కన నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసేసుకోవడమే.
మూత పెట్టేసుకొని ఒక 70% ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని ఉడికిందో లేదో కొంచెం చూసుకోవాలి. రైస్ అందులో వేయడానికి రెడీ అయిందో లేదో చూసుకోవాలి. పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. ఏముందండి, ఆల్రెడీ మనం బిర్యానీ కోసం చికెన్ కర్రీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఈ బాస్మతి రైస్ని లేయర్ లేయర్గా యాడ్ చేసుకోవాలి. ఫ్రై ఆనియన్స్ మధ్యలో కొన్ని ఫ్రై ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను. పుదీనా, కొత్తిమీర.
రైస్ అనేది లేయర్ లేయర్గా యాడ్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితేనే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ప్రతిసారి యాడ్ చేసుకుంటాను ఫుడ్ కలర్. తర్వాత ఫ్రై ఆనియన్స్ యాడ్ చేసుకొని పుదీనా కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత బిర్యానీ అనేది అడుగంటకుండా ఉండాలంటే నేను ఒక టిప్ చెప్తాను, అది చేయండి. అట్ల బెల్లం పెట్టుకోవడం వలన, ఇలా అట్ల బెల్లం పెట్టుకోవడం వలన బిర్యానీ అనేది మాడిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఓకే, తర్వాత చికెన్ కర్రీ రెడీ చేసుకోవడం ఎలానో ఈ వీడియోలో చూసేయండి. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను నేను.
ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేవి మగ్గిన తర్వాత చికెన్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చికెన్ అనేది కొంచెం ఉడికింది కాబట్టి టమాటాలు యాడ్ చేస్తాను. ఒకసారి ఇలా తిప్పేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కారం తగినంత.
ధనియా పౌడర్, వేసుకున్న తర్వాతకి ఇవన్నీ కలిసేలాగా తిప్పుకోవాలి. ఇవన్నీ తిప్పుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. చివర్లో కొంచెం పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకుంటే మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల తర్వాతకి ఆఫ్ చేసుకుంటే chicken curry ready. Chicken biryani wow ready అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో? చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, నోట్లో లాలాజలం వచ్చేస్తుందండి. ఇటు చూస్తే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. అబ్బా, chicken biryani and chicken curry combination అద్దరిపోతుంది. ఇంకెందుకండి ఆలస్యం చేయడం, వెంటనే తినేద్దాం పదండి.